గుండె గుండెకు వంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు. కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, కబ్జాల కష్టాల పట్టణమే చేశారు. కాలువలు కుంటలు చెరువులు ప్రతిదీ మింగేస్తే ఫలితంగా వరదలతో మునిగింది ప్రతి ఊరు. చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. హే! ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. రైతన్నకు దిక్కేది, దళితన్నకు దారేది, మహిళలకు రక్షణ లేదు, విద్యార్థికి భవితే లేదు, హరిజన గిరిజన బతుకులకు ఏ ఆశ లేదు, బీసీ మైనారిటీలకు భరోసా లేదు. తన గిల్లు తన వాళ్ళే పోగేసినారు సిరులు, మళ్ళీ మోసపోవద్దు మన కావలి ప్రజలు. చల్జాతరోలే ముందుకొచ్చే మన పసపు దళము. ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా.
దౌర్జన్యం, దాదాగిరులు, దళితన్నల ఆత్మహత్యలు, మహిళలు, ఆర్టీసీ డ్రైవరులు, విలేకరులపైనే దాడులు, బతుకులతో రగదారులు తీస్తున్నాయి ప్రాణాలు. చిరుజల్లులకే కూలాయి జగనన్న ఇండ్లు. అనకొండ ఆగడాలనే ఆపే నాయకుడు, కావలినే కన్న కొడుకులా కాచే సేవకుడు, మన కావ్య కృష్ణారెడ్డన్న సైకిల్ కే ఒట్టేద్దా. ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమవుదాం సిద్ధంగా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూనినాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా.
కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజగతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, చంద్రన్న అడుగులో నాడుగులేసినాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. గంగమ్మ బిడ్డలను ఆదుకున్నవాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు. నిర్భాగ్యుల గుడిసెల వెలుగు వంచినాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు. జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, కావాలి కావలికి కృష్ణన్నే అందా. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
ఇక్కడికి విచ్చేసిన పెల్లిపోడు గ్రామ తల్లులకు, అక్కలకు, అదేవిధంగా అన్నదమ్ములందరికీ కూడా గ్రామానికి సంబంధించినటువంటి ప్రతి వ్యక్తికి కూడా స్వాగతం, సుస్వాగతాన్ని అందిస్తూ ఈనాటి ఈ స్టేజీ మీద అధిరోహించినటువంటి మండల పార్టీ అధ్యక్షులు హనుమంతరావు గారు, నేను ఎమ్మెల్యే దగ్గర నుంచి నేటి వరకు కూడా నిరంతరమే దగదర్తి మండలాన్నే నిరంతరం తన వ్యాపారాలను కూడా పక్కన పెట్టి మనుబోలుపూడిలో కూర్చొని నిరంతరం కార్యకర్తలకు అందుగా ఉంటూ నేను ఏది చెబితే అది చేస్తూ ముందుకు పోతూ ఈరోజు ఈ మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపే దాంట్లో నాతో తోడుగా నడుస్తున్న నా సోదర సమానులు మన పమిడి రవికుమార్ గారు, మిత్రులు మండల పార్టీ ఎంపీపీ గారు ప్రసాద్ గారు, అదేవిధంగా పెద్దవాళ్ళు ఒక సామెత చెప్పారు, పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలు తాకదు, కొద్ది పూలు మాత్రమే దేవుడికి తగ్గ చేరతాయని. ఏం అదృష్టమో కానీ మీ దగదర్తి మండల అదృష్టం ఒక మంచి ఎంఆర్ఓ మీకు వచ్చాడు. ఆయన బాగుండాలని మీరందరూ కోరుకోవాలి. అంటే అధికారులు అందరూ కూడా పెన్ను పెట్టి సమస్యను కొని తెచ్చుకుందామని ఆలోచించరు. చెప్పినా మా ముందు ఒప్పుకుంటారు, తర్వాత తప్పించుకొని తిరుగుతారు. నేను కోరి నేను బలవంతంగా కలెక్టర్ని ఒప్పించి మెప్పించి బతిలాడి కలెక్టర్ని తీసుకొచ్చినందుకు, మీకు ఇంత సేవ చేస్తున్నందుకు నాకు కూడా కొంచెం గర్వంగా ఉంది, ఒక మంచి ఆఫీసర్ వచ్చాడని. ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రామ సర్పంచి, ఈ గ్రామానికి సంబంధించిన మా నాయకుడు శ్రీహరి, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేయడానికి కారకుడైన హరి, అందరికీ కూడా గ్రామానికి సంబంధించినటువంటి మా శ్రీహరి కావచ్చు, తులసి అన్నయ్య కావచ్చు, మా రత్నం కావచ్చు, ఈ గ్రామానికి సంబంధించినటువంటి మిగతా నాయకులందరికీ కూడా పేరు పేరు. నేను కూడా ఒక పల్లె గ్రామం నుంచి పుట్టుకొచ్చినటువంటి వాడిని. ఈరోజు మీరున్న దానికంటే కూడా ఇంకా వాడిని. వ్యవసాయంలో నాట్లు మొదలుకుని చెంగత్తులు మొదలుకుని దుక్కి దున్నే కాడి నుంచి ఎద్దులు పెట్టి దున్ని చేసినాడు. కుప్పల్లో బదులు పోయాను. ఇప్పుడు కుప్పలేసే సంస్కృతి లేదు, కానీ ఒకప్పుడు కుప్పలేస్తే మన కుప్పలేక అవతల రైతు వస్తే అవతల రైతుకు మనం కుప్పల్లో పోయి బదులు తెచ్చుకున్నటువంటి స్థాయి నుంచి నేను ఎదిగిన వ్యక్తిని, రైతుల యొక్క కష్టాలు తెలిసిన వ్యక్తిని, భూమి వాసన తెలిసిన వ్యక్తిని. ఆ భూదేవి తల్లి వల్ల ఈరోజు మన అందరం నిలబడి ఉన్నాం. ఆ తల్లిని మనం పవిత్రంగా చూసుకోవాలి. రైతు యొక్క కష్టాలు తెలుసు, ఇబ్బందులు తెలుసు. నీళ్లు ఆరుగాలం పండిన పంటకు ఒక్క తడి నీళ్లు లేకపోతే రైతులు పడే ఇబ్బందులు తెలుసు. బహుశా ఈ దేశంలో కష్టపడేది సూర్యుడిని చూసి, సూర్యుడు బాగా ఎండనిచ్చే టైంలో కూడా పొలాల గిట్ల మీద కష్టపడే జాతి ఎవరన్నా ఉందంటే అది రైతు ఒక్కడు మాత్రమే. కష్టాన్ని చెమటోడ్చి కొన్ని కోట్ల మందికి అన్నం పెట్టే అన్నదాతలు మనం. కాబట్టే నేను ఎమ్మెల్యేగా నా తల్లిదండ్రులు వాళ్ళు నా నుదుట రాత రాస్తే, ఆ బ్రహ్మ నాకు ఆకారాన్ని ఇస్తే, నా తల్లి తనువునిస్తే, నా తండ్రి తపనతో నన్ను పెంచితే, నా తండ్రి నేర్పినది ఒకటే ఒకటి, పుట్టిన ఊరిని మనం ఏ స్థాయి నుంచి ఎదిగామో ఆ స్థాయిని మర్చిపోవద్దని చెప్పిన నా తండ్రి. అందుకే నేడు కూడా అందరు ఎమ్మెల్యేలాగా కాదు, నిడారంభరంగా ఉండాలి, అంగు ఆర్భాటాలకి దూరంగా ఉండాలి, పేద బడుగు బలహీన వర్గాలకి దగ్గరగా ఉండాలి. ధనవంతుల ప్రేమ డబ్బుతో వస్తుంది, పేదవాడు ప్రేమ మనస్ఫూర్తిగా వస్తుంది. నిజమైన ప్రేమ దొరికేది పేదవాడి దగ్గర. అందుకే నేను పేదలన్నా పేదవాళ్ళన్నా ఏ గ్రామానికి వచ్చినా ధనవంతుల ఇళ్ళ కంటే కూడా పేదవాళ్ళ ఇంటికే పోవటం నేను నేర్చుకున్నా. ఎందుకంటే ఆ పేదరికాన్ని అనుభవించిన వ్యక్తిని. చదువుకునే రోజుల్లో కూడా నాకై నేను వంట వండుకొని మా అమ్మ పంపించిన చట్నీలతో తిని చదివి ఎదిగితే, నాడు కష్టపడితే ఈరోజు నేను ఈ స్థాయికి వచ్చా. ఎక్కడ కష్టపడతామో అప్పుడే మనకు సుఖం దక్కుతుంది. నేను చిన్న వయసులో అన్ని కష్టించాను కాబట్టే, ఆ కష్టాల నుంచి నేను పుట్టుకొచ్చాను కాబట్టే ఈరోజు ఎదుటి వాళ్ళ కష్టాలు అనగానే నా మనసు చెలిస్తుంది. అందుకోసమే నేను ఎమ్మెల్యే అయిన నాటి నుంచి నేటి వరకు కూడా నిరంతరం కూడా నా ఇంటి తలుపులు పేదవాళ్ళ కోసం తెరుచుకునే ఉన్నాయి. ఎప్పుడు వచ్చినా ఉదయం 9 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు నిరంతరం ఒక వ్యక్తి ఇంటి దగ్గర బయలుదేరిన కాడి నుంచి నా ఇంటికి వచ్చేంత వరకు ఎన్నో రకాలైన ఊహలతో, ఆలోచనలతో నా దగ్గర ఇట్ట మాట్లాడాలి, అట్ట మాట్లాడాలి, ఇలా అడగాలి, ఇలా చేపించుకోవాలని ఊహలతో మనసు కించిత్తు బాధ అవుతుందన్నా, నాకు ఎన్ని ఇబ్బందులున్నా, అలసటున్నా, ఆకలేస్తున్నా పేదవాడు వస్తే అది ఏ టైంకైనా వాళ్ళతో మాట్లాడి పంపిస్తున్నానంటే నేను కూడా పేదరికం నుంచి వచ్చాను కాబట్టి నేను ఈ రోజు కూడా కష్టపడుతున్నా. ఈ కట్టలు ఇప్పించాలి, నీళ్లు రాకపోతే నీళ్లు ఇప్పించాల్సిన బాధ్యత మాది, కాలువలు లేకపోతే కాలువలు మరమ్మతులు చేయాల్సిన బాధ్యత మాది. ఇవన్నీ వెనక నుంచి మేము నడపగలిగితే మీరు ఎండని, వానని, పుట్ట పొలాల గట్ల మీద తేళ్ళని, పాములని అన్నింటినీ మర్చిపోయి ఎండనక వాననక పొలం గట్ల మీద ఎదిగి పంట పండించి ఏళ్ళతో మీరు తింటూ నలుగురికి అన్నం పెడతారు. ఇవన్నీ చేయటం మా బాధ్యత కాబట్టే ఈరోజు దగదర్తి మండలంలో రోడ్లన్నింటినీ కూడా ఈరోజు ఆధునీకరించడం జరిగింది. దగదర్తి మండలంలో 6 పంచాయతీలకి కావల కాలువ నీళ్లు రాకపోతే ఉత్తర కాలువకు సంబంధించిన వాటిని కూడా మరమ్మతులు చేసి నిన్నటి రోజున పంటలు పండించడం జరిగింది. డిఆర్ ఛానల్ని ఆధునీకరించడానికి ఈరోజు 27 కోట్ల రూపాయలు ఈరోజు నిధులు మంజూరు చేసి పనులు ప్రారంభించడం జరిగింది. డిఎం ఛానల్ కూడా ఈరోజు 29 కోట్ల రూపాయలు మంజూరు చేసి దాన్ని కూడా వర్కులు ప్రారంభించడం జరిగింది. ఈ రోజున అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ఊసుకుంటపాలెం దగ్గర నుంచి వెలుపోడు వరకు ఉన్నటువంటి రోడ్డుకి గతంలో నిధులు మంజూరైతే మొన్నటి రోజున ప్యాచ్ వర్కులు చేశాం. అతి తొందరలో కూడా ఆ రోడ్డుని పూర్తి స్థాయిలో కూడా రోడ్డుగా రేపు తొందరలోనే పూర్తి కాబోతుంది. దగదర్తి నుంచి బుచ్చిరెడ్డిపాలెం రోడ్డు కూడా లేకపోతే ఇబ్బందులు పడుతుంటే దాన్ని కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు వేసిన ఓట్లతో గెలిపించిన మీ ఎమ్మెల్యే నిరంతరం కష్టపడి ఆ రోడ్డు కూడా వేయించడం జరిగింది. ఇలా అన్ని రకాలుగా చేస్తూ రైతాంగానికి సంబంధించినటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని పరిష్కరించే దిశగా ఎక్కడెక్కడ సమస్యలు ఉంది అని తెలుసుకున్న నాడు మొదట వెలుపోడులో 438 ఎకరాల భూమి ఉంది. 2 దఫాలుగా ఒక్కొక్క రైతాంగానికి రైతులకు ఒక్కొక్కరికి 95 సెంట్ల లెక్కన భూమి గత రెండో తరపు ఒక్కొక్కరికి ఎకరా చొప్పున కొంతమందికి ఇచ్చున్నారు. ఈ విధంగా వెలుపోడు గ్రామానికి సంబంధించి 237 ఎకరాల 68 సెంట్ల భూమిని 238 మందికి పట్టాలు ఇచ్చుంటే, కానీ పట్టాలు ఇళ్లల్లో పెట్టుకున్నారు తప్ప వాళ్ళు సాగుబడి చేసుకోవడానికి అవకాశం కల్పించలేదని చెప్పినప్పుడు మొట్టమొదటి టేకప్ చేయముందు అందుకనే ఎంఆర్ఓకి సూచించాం, ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా మా నాయకులు కావచ్చు ఇతర నాయకులు కావచ్చు ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసినా ఎక్కడ కూడా అధైర్యపడవద్దు. గతంలో ఎవరికైతే పట్టాలు ఇచ్చున్నారో ముందు వాళ్ళకి చూపించండి. దాదాపు 458 ఎకరాల్లో మనం ఇచ్చేది ఈరోజు 238 ఎకరాలు, ఇంకా 230 ఎకరాలు మిగిలింది. దీంట్లో దాదాపు 50 ఎకరాల వరకు వివిధ రకాలైన ప్రజలు ఆక్రమించుకొని చేసుకుంటున్నారు. ఈ రోడ్డు కోసం, కాలువల కోసం కొంత భూమి 19 ఎకరాల వరకు కూడా అది పోయి ఉంది. ఇంకా కూడా 200 ఎకరాలు మిగిలింది.
తప్పకుండా ఈరోజు గత 2 సార్లు రాని కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా పార్టీలకి సంబంధం లేకుండా రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు, భూమి లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరలా మూడో విడత నేను ఇస్తానని కూడా మీకు అందరికీ కూడా మాటిస్తూ, ఒకటే నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎంఆర్ఓకి స్వేచ్ఛనివ్వండి. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, అందరూ నా ఆఖరి బంతిలో మీకు అన్యాయం జరగకుండా పెట్టే బాధ్యత నాది. ఇక్కడ అనుమానాలు పెంచుకోవద్దు. మీలో మీలో కలహాలు పెట్టే బ్యాచ్లు తయారవుతాయి. ఉన్నది లేనిది చెప్పి మీ చేత పిటిషన్లు పెట్టమని తయారవుతాయి. ఒక్కటే, తినబోయే ముందు మన తినే అన్నాన్ని కాలరాచుకుంటే మళ్ళా మనం అందరం ఇబ్బందులు పడతాం. ఒక్కటే, ఇబ్బంది అంటూ వచ్చిన రోజు నా తులుపు తట్టండి, మీకు ఇబ్బందిని తీర్చే బాధ్యత నేను తీసుకుంటాను. అప్పటి వరకు మీరు ఒకే ఒకటి ఎంఆర్ఓని నమ్మి మీరు ప్రశాంతంగా కొనుక్కోండి. హద్దు రాళ్ళు వేసి, నేను ఎంఆర్ఓ గారు కూడా మీ సమక్షంలో నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నా, ఎంఆర్ఓ గారు హద్దులు వేసి భవిష్యత్తులో వీళ్ళ మీద ఇప్పుడు మీరు పట్టాలు ఇచ్చినప్పుడు ఒక పొలానికి ఇంకో పొలానికి హద్దు చూపిస్తారు. భవిష్యత్తులో వీళ్ళు పొలాలలో నీరు పారించుకోవడానికి కాలువలు తవ్వుకోవాల్సి వస్తుంది. ఈ కాలువలు మా చేల నుంచి తవ్వితే కుదరదు, మా చేల తవ్వితే మళ్ళీ తగాదాలు వస్తాయి. పంచేటప్పుడే, హద్దులు చూపించేటప్పుడే కాలువలు కూడా మధ్యలో కొంత స్థలాన్ని వదిలి వాళ్ళ మార్కింగ్ ఇచ్చి ఎఫ్ఎంబి స్కెచ్ల్లో ఒక్కొక్క దానికి వాళ్ళకి మీరు సర్టిఫై చేసి సర్వేలు మీరు సంతకం పెట్టి వీళ్ళ చేలకి ఎటువైపు కాలువ ఉంటుందో కూడా మార్కింగ్ ఇచ్చి వాళ్ళకి ఇస్తే భవిష్యత్తులో వాళ్ళ మధ్య తగాదాలు రాకుండా ఉంటాయి. రేపటి రోజున ఈ కాలువ నీళ్లు ఈరోజు పారకపోవచ్చు, రేపు మళ్ళా నేనే లిఫ్ట్ ఇరిగేషన్ కింద వీళ్ళకి నీళ్లు శాంక్షన్ చేపించి లిఫ్ట్ ఇరిగేషన్ కింద ఇలా నీళ్లు ఇద్దామని చూసిన రోజున కాలువలు లేకపోతే మళ్ళా వాళ్ళ పంట పొలాల్లో కాలువలు తీయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈరోజు మన దగ్గర సర్ప్లస్ 230 ఎకరాల భూమి ఉంది కాబట్టి కాలువలకు కూడా కొంత ల్యాండ్ని ఇరిగేషన్ ఏఈ గారు కూడా ఉన్నాడు, విజయ్ నీకు కూడా తెలియజేస్తున్నా, కాలువలకి కూడా డిజైన్ ఇవ్వండి, ఆ ల్యాండ్ కూడా వదిలేసి పట్టాలు ఇస్తే భవిష్యత్తులో ఏ ఒక్క తల్లి తండ్రి నష్టపోకుండా ఇబ్బందులు పడకుండా కేసులు పాలు చేసుకోకుండా ఉంటారు. ఆ విధంగా కూడా చేయండి అని చెప్పి మీకు కూడా సూచిస్తూ, ఒక్కటే ఈ గ్రామంలో తప్ప పక్క ఊరి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరగద్దు. మీరు చెప్పుడు మాటలు వినొద్దు. ఎవరికి ఇక్కడ చుట్టాలు లేదు, ఈ ఊరు మొత్తం నాకు చుట్టాలే. వీళ్ళందరూ కూడా ఒక్కటే మీ జీవితంలో మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం మమ్మల్ని అందరినీ మీ ముంగిటికి పంపించారు. ఆయన లేనిది మేము లేము. ఆయన కావచ్చు, యువ నాయకుడు లోకేష్ బాబు కావచ్చు, వాళ్ళ మనసు అటువంటిది కాబట్టే ఈరోజు మేము పార్టీలు చూడకుండా పంచగలుగుతున్నామంటే పెట్టేటువంటి వాడు రాజు అయి ఉండాలంటారు. అటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు కాబట్టే ఈరోజు మేము ధైర్యంగా మీ ముందుకు వచ్చి అందరికి ఇస్తున్నాం. కారణం మేము పార్టీలు కాదు, ఎలక్షన్ అయిపోయింది. పేదవాడు పేదవాడుగా మిగిలిపోకూడదు, పేదవాడు కూడా ధనవంతుడు కావాలి. కష్టపడే ప్రతి ఒక్క వ్యక్తికి భూమి ఉండాలి, కష్టపడేవాడు ధనవంతుడు కావాలి. మాలాగే వాళ్ళ బిడ్డలు కూడా ప్రయోజకులు కావాలి. ఆ తల్లి తండ్రి బిడ్డలు పెంచి పోషించడానికి కష్టపడకూడదు. ఆసరాగా ఈ ప్రభుత్వం ఉండాలనే ఆలోచనతోనే మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి సూచనలతోనే మేము ఈ పనులన్నీ చేయగలుగుతున్నాం. కాబట్టి మీరు ఎప్పుడు కూడా వారు చల్లంగా ఉండాలని మీరు ఎప్పుడు కోరుకోవాలని మనసారా మిమ్మల్ని కోరుకుంటూ, ఇదే విధంగా ప్యాడిసంపేట పెద్ద పుత్తేడు గ్రామంలో 1937 సంవత్సరంలో ప్యాడిసం దొరగారు 900 ఎకరాలను అడవి భూమిని రైతాంగానికి పంచితే ఈ రోజున దాదాపు 91 సంవత్సరాలు పూర్తయినా ఇప్పటికి కూడా రైతాంగానికి పట్టాలు లేకపోతే మీ తర్వాత ఆ గ్రామాన్ని కూడా మేము తీసుకుని ఈరోజు అక్కడ కూడా 900 ఎకరాలు రైతాంగానికి పట్టాలు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా కాట్రాయపాడు దాదాపు 230 ఎకరాలు భూమి ఉంటే అవి కూడా పట్టాలు ఇచ్చారు తప్ప భూములు చూపించిన కారణాన ఆ రైతాంగం కూడా నష్టపోతుంటే వాళ్ళది కూడా పట్టాలు పంపిణీ కార్యక్రమం చేయబోతున్నాం. ఇదే కాదు, గ్రామాలలో ఎవరైతే అసైన్మెంట్ భూములు చేసుకుంటున్నారో ఇక్కడ మండలానికి సంబంధించినటువంటి నాయకులందరూ ఉన్నారు. ప్రజల స్టేజ్ మీద మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా, రాజకీయాలు పక్కన పెట్టండి. మనందరం కలిసి పెళ్ళిళ్ళకి, కర్మంత్రాలకి, చుట్టాల ఇళ్ళకి రాజకీయం పక్కన పెట్టి ఎలా పోతున్నామో, మన గ్రామంలో ఎవరు సాగుబడి చేసుకుంటూ ఇబ్బందులు లేనప్పుడు వాళ్ళందరికీ కూడా రేపు నేను అసైన్మెంట్ కమిటీలో పెట్టి పట్టాలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు ఎంఆర్ఓతో కలిసి అందరి పట్టాలు ఇప్పించండి. వాళ్ళ జీవితాలను మనం మార్చడానికి మార్గదర్శకులు అయిన వాళ్ళం అవుతాం. ఎప్పుడు కూడా ఒకటే గుర్తు పెట్టుకోవాలి, రాజకీయాల్లో పెట్టడం మనం నేర్చుకుంటే వాళ్ళు మనకు దగ్గర అవటం నేర్చుకుంటారు. దగ్గర అవ్వాలంటే మనం పెద్ద స్థాయిలో ఉన్న మనం ఆహ్వానించాలి. బిక్కు బిక్కుమంటున్నటువంటి వ్యక్తిని మనం దగ్గర తీర్చుకున్న రోజు.
వాడు మన సొంతం అయిపోతాడు. ఎంతసేపు అల్లా పార్టీ ఈ పార్టీ అని మనం దూరం పెట్టినంత కాలం వాళ్ళు దూరంగానే ఉంటారు. మన ప్రేమను వాళ్ళకు పంచగలిగితే 100కి 100 రూపాయలు మనకు దగ్గర అవుతారు. ఆ సిద్ధాంతాన్ని నాయకులు అందరూ పుణికిపుచ్చుకొని ఈ మండలంలో ఇటువంటి పాకెట్స్ కాకుండా 2000 ఎకరాలు ఇంకా అదనంగా పంచటానికి నేను సిద్ధంగా ఉన్నా, మీరు చేతైతే మీరు సిద్ధం కాండి అని చెప్పి కార్యకర్తలందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది మన ఊరు, మన మండలం, ఎవరో వచ్చి ఏదో చేస్తారని కాదు. మన మండలాన్ని, మన గ్రామాన్ని, మన ప్రాంతాన్ని, మన పొలాల్ని మనమే తినాలి, మనమే అనుభవించాలి, మనమే చేసుకోవాలి. జరగాలంటే నేను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నా. నా చేత ఎంత పని చేపించుకున్నా చేయటానికి నేను సిద్ధంగా ఉన్నా. చేపించుకోవడానికి మీరు సిద్ధమైతే ఈ మండలం అతి తొందరలో బాగా అభివృద్ధి చెందిన మండలాల్లో ఇది కూడా అభివృద్ధి చెందుతుందని దానికి మీకు అందరికీ కూడా మాటిస్తూ ఒక్కసారి వెలుపొడి ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ సమైక్యంగా ఉండండి. ఇంకా 230 ఎకరాలు మిగిలింది, దాన్ని కూడా లేని వాళ్ళకి ఇచ్చి ఇంకా మిగిలింటే మళ్ళీ మీకే ఇంకా తలా 20 సెంట్లు 10 సెంట్లు పంచుతాం, పక్క ఊరోళ్ళకి పంచాం చేస్తామని కూడా మీకు మాటిస్తూ ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకునే దానికి నన్ను ఆహ్వానించిన దగదర్తి మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజున మా శ్రీహరి, వెలుపోడు శ్రీహరి, ఈ గ్రామ నాయకులు ఏ స్ఫూర్తితో అయితే ఈ కార్యక్రమాన్ని మా చేత ఒప్పించి శ్రీకారం చుట్టి ఈ రోజున ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారో మా పమిడి రవికుమార్ నాయకత్వంలో, అదేవిధంగా మా హనుమంతరావు అధ్యక్షుడిగా వీళ్ళందరి నాయకత్వంలో ఏ విధంగా అయితే ముందుకు పోవడానికి శ్రీకారం చుట్టారో ఇన్ని గ్రామాలు కూడా ఇదే విధంగా నాయకులు ముందుకొచ్చి మీ గ్రామాల్లో ఉండేటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకునే దిశగా ఆ నాయకులు కూడా పోటీ పడి తప్పకుండా ఎక్కువ మంది పేదవారికి ధనవంతులు చేసే కార్యక్రమంలో మీరు అందరూ కూడా పాలు పంచుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించినందుకు ఈ గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.